Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 13వ తారీఖు, 10వ నెల, 2025 సంవత్సరం, సోమవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు తెలుసుకునే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. మధ్యలో అయితే స్కిప్ చేశారంటే మీకేం అర్థం కాదు. యా పూలు ఏం రేటు పోతుండని మీకేం తెలియదు. దయచేసి అయితే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా పైన అన్న పేరు అయితే కృష్ణ, శ్రీ వినాయక పూల మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండ్. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. అన్న తగ్గింపు ధరలు, డిస్కౌంట్లో తగ్గిస్తాడు. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 10 రూపాయలు. ఇంకా సెకండ్ క్వాలిటీ అంతా 5 రూపాయలు అట్లా అలా వెళ్తుంది. ఇంకా బంతి పూలల్లో ఎల్లో బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 10 రూపాయలు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి 30 నుండి 40 రూపాయలు కిలో. ఎల్లో చామంతి 30 నుండి 40 రూపాయలు kilo, number 1 quality. Pink చామంతి నెంబర్ 1 క్వాలిటీ 20 రూపాయలు కిలో. చాక్లెట్ చామంతి, క్యారెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 20 రూపాయలు కిలో. ఇంకా రోజాలలో ఆర్కస్వి రోజా కిలో 100 రూపాయలు. మిరబుల్ రోజా, చిట్టి రోజాలు 50 నుండి 60 రూపాయలు కిలో. కలర్ రోజా, పెద్ద రోజాలు కిలో 100 రూపాయలు. సెంట్ రోజా 60 నుండి 80 రూపాయలు కిలో. మ్యాంగో రోజా కిలో 100 రూపాయలు. ఆరెంజ్ రోజా కిలో 100 రూపాయలు. ఇంకా పూలల్లో లిల్లీ పూలు 50 నుండి 60 రూపాయలు కిలో. కాగడాలు 200 నుండి 250 రూపాయలు కిలో. కనకాంబరాలు 400 నుండి 500 రూపాయలు కిలో. సన్నజాజులు కిలో 400 రూపాయలు. మల్లెపూలు కిలో 300 రూపాయలు. నందివర్ధనం కిలో 80 రూపాయలు. డేరా పూలు 120 నుండి 150 రూపాయలు కిలో. పన్నీరాకు 50 నుండి 60 రూపాయలు కిలో. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you అన్న.